హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మాకు సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మన Raghavendra garden city, green city. ఇందులో మనకి ఫ్లాట్లు సేల్స్ చెప్పి ఉన్నారు. ఎంట్రన్స్ ఆర్చి గేట్ మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఫ్యూచర్లో దీన్ని ఆనుకొని 100 ఎకరాలు లేఅవుట్ వేయటానికి సిద్ధంగా ఉంది. రోడ్డుకి అయితే ఏమి, రామాయపట్నం పోర్టుకు అయితే ఏమి చాలా దగ్గరలోనే ఉన్నాము. 40 అడుగుల రోడ్డు, మధ్యలో రోడ్డు, మిగతా 30 అడుగుల రోడ్లు. ఎక్సలెంట్గా ఉందండి. ఎవరైనా ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. Super.
Shri Raghavendra green city, Kavali, Nellore జిల్లా.